హలో, చెప్పవే.
ఏవండీ, మీరు కొత్త మొబైల్ కొన్నారు కదా! మీ పాత మొబైలు ఆన్లైన్లో పెట్టి సేల్‌కి యాడ్ ఇవ్వమంటారా?
ఆ, అలాగే. దాన్ని ఎలాగో యూజ్ చేయడం లేదు కదా, ఏదో ఒక మంచి రేటుకి ఆన్లైన్లో అమ్మేయి.
సరే అండి.
సరే, ఉంటాను.
Only six months old mobile, working in good condition. Amount ఎంత వెయ్యాలి? ఆ? ఆయన్నే అడుగుదాం. తక్కువగా వేస్తే మళ్ళీ తిడతారు.
హలో, ఏంటే?
ఏవండీ, మీ మొబైల్ ఆన్లైన్లో ఎంతకి సేల్ చేయమంటారండి?
ఆ, ఓ పదిహేను వేలని పెట్టు. ఎలాగో మనం పెట్టిన రేటు వాళ్ళు ఇవ్వరనుకో, తగ్గించమని అడిగారంటే ఓ ఐదు వందలు తగ్గించు.
అలాగేనండి.
ఆ, ఉంటాను.
హలో
హలో, ఎవరండి?
మేడం, ఆన్లైన్లో మీ మొబైల్ సేల్ని చూశాను మేడం. అది బాగానే పనిచేస్తుందా?
ఆ, బాగా పనిచేస్తుందండి. కొత్త మొబైల్ అండి, మంచిగా పనిచేస్తుంది. మేము కొత్త మొబైల్ కొనుక్కున్నాము, అందుకనే ఈ మొబైల్ని సేల్ చేయాలని యాడ్ పెట్టాం.
అవునా? సరే మేడం, నేను మీ మొబైల్ కొందామని అనుకుంటున్నాను. పదిహేను వేలనే ఇస్తారు, అది కొంచెం తగ్గించగలరా మేడం?
సరే, మీరొచ్చి చూడండి, తర్వాత మాట్లాడుకుందాం. ఏమండి, ఓకేనా?
సరే మేడం, నేను వస్తున్నాను. మీరు ఎవరికి ఇవ్వకండి.
ఇప్పుడు ఆన్లైన్లో యాడ్ ఇచ్చాను కనుక చాలా మంది ఫోన్ చేసుంటారు. మొదట ఎవరొస్తారో వాళ్ళకి మాత్రమే ఇస్తానండి.
లేదు మేడం, నేను ఎలాగైనా వస్తాను మేడం. దయచేసి ఎవరికి ఇవ్వకండి.
సరే, మీరు కాల్ చేసిన నెంబర్కి లొకేషన్ షేర్ చేస్తాను, రండి.
సరే madam.
Okay. Hello.
Hello madam, నేను మొబైల్ కొనుక్కోవడానికి కాల్ చేశాను కదా. నేను మీరు పంపిన లొకేషన్కి వచ్చేసాను మేడం. పచ్చ కలర్ బిల్డింగ్కి పక్కనే ఉన్నాను మేడం.
అవునా? గ్రీన్ కలర్ బిల్డింగ్ ఎదురుగా బ్లూ కలర్ బిల్డింగ్ ఉంది చూడండి. ఆ గేట్ లోపల గ్రౌండ్ ఫ్లోర్కి రండి.
సరే మేడం.
మీరు?
ఇందాక కాల్ చేశాను కదా మేడం, నా పేరు ప్రతాప్.
ఆ! మీరేనా?
అవును మేడం, మొబైల్ని కొనుక్కోవడానికి వచ్చాను.
ఓ అవునా! సరే, డబ్బులు తీసుకొచ్చారా?
హా, తీసుకొచ్చాను మేడం. కానీ మీరు ఫిఫ్టీన్ థౌజండ్ అని చెప్తున్నారు, కొంచెం తగ్గిస్తే బాగుంటుంది మేడం.
ఏవండీ, నేను ఫోన్లోనే మీతో చెప్పాను కదా. సరే, ఇంత దూరం నేర్లో వచ్చి మాట్లాడుతున్నారు. ఒక పదివేలు ఇవ్వండి.
మేడం, ఐదు వేలకి ఇస్తారా?
ఏంటి, ఐదు వేలుకా? కుదరదండి. మొబైల్ చాలా మంచిగా పనిచేస్తుంది. ఆగండి, మీకు నేను మొబైల్ చూపిస్తాను.
ఉమ్.
చూడండి, మొబైల్ చాలా బాగా పనిచేస్తుంది.
మొబైల్ చాలా బాగుంది మేడం.
మేము కొత్తగా ఒక మంచి మొబైల్ కొనుక్కున్నామండి.
ఓ
అందుకే ఈ మొబైల్ అమ్ముదామని ఆన్లైన్లో యాడ్ పెట్టాం. ఈ మొబైల్ని పదిహేను వేలకి అమ్మమన్నారు. మీరు అడుగుతున్నారని పదివేలకి ఇద్దామనుకున్నాను. మీరేంటంటే ఐదు వేలకు అడుగుతున్నారు.
మేడం, నేను ఒక బండిలో రోడ్డు మీద కూరగాయలు అమ్ముతుంటా. నాకు ఒక చెల్లుంది మేడం. నేను ఎలాగో పెద్దగా చదువుకోలేదు మేడం. పదో తరగతి వరకే చదువుకున్నాను. మా చెల్లినైనా పెద్ద చదువులు చదివించాలనుకుంటున్నాను మేడం. మా చెల్లి చదువుకి ఆన్లైన్ క్లాస్ కోసం ఇది ఉపయోగపడుతుంది మేడం. మా చెల్లి మంచిగా చదువుకోవడానికి నాకు ఈ మొబైల్ కావాలి మేడం. కొత్తగా మొబైల్ కొనాలంటే నా దగ్గర నీ డబ్బులు లేవు మేడం. ఆన్లైన్లో తక్కువకి ఏదైనా మొబైల్ దొరుకుతుందని చూసేటప్పుడే మీ మొబైల్ చూశాను మేడం. నేను నేరుగా వచ్చి అడిగితే కొంచెం తగ్గించిస్తారని అనుకునే ఐదు వేలు తీసుకొచ్చాను మేడం. పదివేలు రెడీ చేద్దామని ఎక్కడెక్కడో అడిగాను మేడం, కానీ ఎక్కడా దొరకలేదు. మీరు దీన్ని ఐదు వేలకి ఇస్తే మా చెల్లెలి చదువుకి చాలా హెల్ప్ అవుతుంది మేడం. మీరు కొంచెం ఆలోచించి చెప్పండి మేడం.
ఇది నా భర్త మొబైల్ అండి. ఆయన ఈ మొబైలు పదివేలకు తక్కువగా ఇవ్వకూడదని చెప్పారండి. అదే నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. కానీ మీ చెల్లెలు స్టడీస్ కోసం అడుగుతున్నారు కనుక ఐదు వేలకే ఇవ్వాలనుకుంటున్నాను. కానీ నా భర్తకి తెలిస్తే నా మీద కోప్పడతారు. అయితే మీ చెల్లెలు స్టడీస్ కోసం ఇచ్చానని ఆయనకి నచ్చ చెప్తాను. సరేనా?
చాలా thanks madam.
ఓకేనండి, ఇదిగోండి.
ఫోన్‌పే ఈ నెంబరేనా అండి?
ఆ! అదే నంబరండి.
చూడండి మేడం, పంపించాను.
ఆ! సరేనండి. మీ చెల్లెల్ని బాగా చదువుకోమని చెప్పండి.
హ్మ్.
ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు చదువుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
మీ చెల్లెలు మంచిగా చదువుకొని మంచి పొజిషన్‌కి రావాలని నేను కోరుకుంటున్నాను.
Thanks అండి. చాలా చాలా thanks అండి.
హ్మ్.
మీరు చేసిన ఈ హెల్ప్ ఎప్పటికీ మర్చిపోలేనండి. చాలా thanks అండి.
సరేనండి.
ఆ!